కాకినాడ జనసేనలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. జనసేన పార్టీ నేతలు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం రసాభాసగా మారింది. నేతలు రెండు గ్రూపులుగా విడిపోయి రచ్చ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.
కాకినాడ సిటీ జనసేన నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం ఉద్రిక్తతకు దారితీసింది. జనసేన నేతలు, కార్యకర్తలు కోపంతో ఊగిపోయారు. రెండు గ్రూపులుగా విడిపోయి రచ్చరచ్చ చేశారు. కష్టం ఒకటిది, క్రెడిట్ మరొకటిదంటూ రెచ్చిపోయారు. కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ కుమార్ కాకినాడ సిటీలో ఉన్న నేతలు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన నేతలతో పాటు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. పొత్తు ధర్మంలో భాగంగా ఆహ్వానం అందుకున్న టీడీపీ నేతలు సైతం ఈ సమావేశానికి వచ్చారు. అయితే స్టేజిపైకి తమ నాయకుడిని పిలవకుండా అవమానించారంటూ జనసేన పార్టీలోని ఓ వర్గం ఆందోళనకు దిగింది. ఇన్నేళ్లు కష్టపడిన వారిని గుర్తించకపోగా అవమానిస్తారా అంటూ కార్యకర్తలు ఊగిపోయారు. స్టేజ్ దగ్గరకు వెళ్లి మరీ ఆందోళన చేపట్టారు. అందరితో ఆగకుండా ఆగ్రహంతో బయటకు వచ్చి రోడ్డు మీద అరుచుకున్నారు. ఒక వర్గం నేతలపై మరో వర్గం నేతలు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. దీంతో సమావేశ ప్రాంగణమంతా కాసేపు అట్టుడికింది. ఇక జనసేన పార్టీ వర్గ విభేదాలతో సమావేశానికి హాజరైన టీడీపీ నేతలు తలలు పట్టుకున్నారు. ఎన్నికలు సమీపిస్తోన్న వేళ జనసేనలో వర్గ విభేదాలు భగ్గుమనడం పార్టీని ఆందోళనకు గురిచేస్తోంది.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
కూటమి నేతలతో కలిసి విజయం కోసం పోరాడాలని పలుమార్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినప్పటికీ సొంత పార్టీ నేతలే ఇలా గ్రూపులుగా విడిపోయి రోడ్డెక్కడం చర్చనీయాంశంగా మారింది.